Hi, welcome to my channel Pretty Paradise. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఒక డే వ్లాగ్ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నానండి. సో మార్నింగ్ మార్నింగే చేతన్ ఫ్రెష్ అప్ అయిపోయి చక్కగా బ్రేక్ఫాస్ట్ చేయడానికి కూర్చున్నాడు అనమాట. వాడికే ఇచ్చేస్తాను నేను, కిచెన్ నుంచి వాడే తెచ్చుకుంటాడు మ్యాక్సిమం. అలా అయితే కొంచెం ఇంట్రెస్ట్ వస్తుంది కదా అన్నట్టుగా. సో ఈరోజు అయితే దోశ వేసాను అనమాట. ఆ దోశ చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఇచ్చాను. అసలు సమస్య లేదు, దాంతో కార్లో ఆడుతున్నాడు చూసారా. చేతన్ ఈ మధ్య ఎంత పెద్ద పిక్కీ ఈటర్ అయిపోయాడంటే నోట్లో అసలు ఏదన్నా పెట్టాలంటే పెద్ద సైంటిస్ట్ లాగా ఒక అరగంట సేపు పరిశోధనలు చేస్తున్నాడు అనమాట. తర్వాత ఇంకా తింటాడా అంటే ఇలా పడేస్తున్నాడు. అలా జరిగింది చాలాసేపు. కాకపోతే ఇంకేం చేస్తాను చెప్పండి, కాసేపు అలా ఆటలాడాడు, కొంచెం చిన్న చిన్న ముక్కలు తిన్నాడు. తర్వాత ఇంకా ఓట్స్ ప్రిపేర్ చేసి పెట్టేశాను. ఇంకా నేను తింటాడేమో ఇది అన్నట్టుగా ఓట్స్ కూడా ప్రిపేర్ చేయలేదు. దోశ కూడా మంచిగా ఫ్లఫీగా వచ్చేలానే వేశాను. అలా ఉంటే తింటాడు ఒక్కొక్కసారి. వీడు ఒకసారి తింటే ఇంకొకసారి దాన్ని అసలు ఇష్టపడట్లేదు. ఇంక సర్లే రైట్ అనుకుని నేను మళ్ళీ ఓట్స్ చేసి వెంటనే పెట్టేశాను అనమాట. ఇంక వాడి బ్రేక్ఫాస్ట్ సంగతి అయితే అలా గడిచింది ఈరోజు. ఇంకా మార్నింగే వంట అంతా కంప్లీట్ అయిపోయింది కాబట్టి ఇంట్లో ఇంకా మిగిలిన పనులు అయితే చేసుకుంటూ ఉన్నాను. మీన్వైల్ నేను మీతో ఒక గుడ్ న్యూస్ అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నిజంగా అది జరగాలని పాస్ట్ వన్ ఇయర్గా నేను కోరుకుంటున్నా. బట్ అవుతుందో అవ్వదో, అవ్వకపోయినా సర్లే రైట్లే అన్నట్టు అనుకుందాం అన్నట్టుగా గడిపేస్తూ ఉన్నా అనమాట. అదేమీ కాదు, నేను మళ్ళీ జాబ్లో జాయిన్ అయ్యాను అనమాట. నేను ఇంతకుముందు మీకు వీడియో చేసి పెట్టా కదా, అంటే మన సబ్స్క్రైబర్ అడిగారని న్యూస్లో జాయిన్ అవ్వాలంటే ఎలా ఏంటి అని. అప్పటికి అసలు నో ఐడియా అనమాట. అంటే ఒక ప్లాన్ అనేది ఉంది కానీ బట్ అది అవుతుందా అవ్వదా, ఇంప్లిమెంట్ చేయగలుగుతామా లేదా అనేది కూడా క్వశ్చన్ మార్కే. కాబట్టి అప్పటికి నాకైతే క్లారిటీ లేదని చెప్పాలి. సో జనరల్గా వాళ్ళు అడిగారు కాబట్టి ఆ కామెంట్కి రిప్లై అన్నట్టుగా పెట్టాను అంతే. అప్పటికైతే ఇంకా నేను జాయిన్ అవ్వడం విషయం అయితే అసలు ఆలోచనలోనే లేదు. కాకపోతే తర్వాత ఆల్ ఆఫ్ సడన్ అంతా మంచిగానే జరిగిందని చెప్పాలి. సో ఏమైందంటే లాస్ట్ ఇయర్ నుంచి యాక్చువల్గా నేను ఇంటర్వ్యూస్ చేసేదాన్ని కదండి. అంటే ఒక ఇంటర్వ్యూ చేశాను, అండ్ తర్వాత రామ మందిర ప్రతిష్టాపన రోజు ఒక బయట ఈవెంట్ కండక్ట్ చేస్తే దాన్ని హోస్ట్ చేశాను. తర్వాత ఏమో సంక్రాంతి సంబరాలు ఒకటి హోస్ట్ చేశాను కదా. సో అదే ఛానల్ వాళ్ళకి నన్ను న్యూస్కి కూడా చదవడానికి రమ్మని ఒక లాస్ట్ వన్ ఇయర్గా అడుగుతున్నారనమాట. కాకపోతే వచ్చిన ప్రాబ్లం ఏంటంటే నేను చేతని తీసుకునే వెళ్ళాలి. ఏదైనా జాబ్ అయినా కూడా చేతని తీసుకెళ్తేనే వర్కౌట్ అవుతుంది నాకు, ఎందుకంటే చూసేవాళ్ళు ఎవరు ఇంటి దగ్గర లేరు కాబట్టి. సో ఇంకా నాకు అది అవ్వదు, ఇంకా అవ్వట్లేదు అనుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఆయన అయితే సరే ట్రై చేద్దాంలే చూద్దామని అన్నారు. ఇంకేం చేశారంటే లాస్ట్ ఇయర్ వేరే స్కూల్ అనమాట మా హస్బెండ్, ఈ ఇయర్ స్కూల్ కూడా చేంజ్ అయ్యారు. ఓన్లీ because of మీ అని చెప్పాలి. ఎందుకంటే ఆయన ఎక్కడున్నా సరే అదే వర్క్ అదే కష్టం, అది మాత్రం కన్ఫాము. కాకపోతే ఏంటంటే ఈ స్కూల్లో కొంచెం టైమింగ్స్ ఎక్కువగా ఉండేవి, దానివల్ల కొంచెం మాకు ఇవ్వాల్సిన టైం కూడా తగ్గిపోయింది అనమాట. అండ్ దాంతోపాటు నేను న్యూస్కి కూడా వాళ్ళు కావాలంటే ఈవినింగ్ టైమ్స్ అట్లా రండి అని మన ఫ్లెక్సిబుల్ టైంని బట్టి కూడా అడుగుతూ ఉండేవాళ్ళు అనమాట.
సో ఇంకా అలా అడుగుతున్నారు, ఇంకా మన ఫ్లెక్సిబుల్ టైమ్స్ ఏమో కుదరట్లేదు. సర్లే ఇంక అని చెప్పేసి ఈ ఇయర్ అయితే స్కూల్ కూడా చేంజ్ అయిపోయారు. ఇంకా స్కూల్ చేంజ్ అయిన తర్వాత ఇంక ఇప్పుడైతే కొంచెం ఈవినింగ్ టైమ్స్ కాస్త కొంచెం బిఫోరే వదులుతున్నారు అనమాట స్కూలు. సో త్వరగా అయిపోతుంది. సో ఇంకా ఆ స్కూల్ అయిపోయిన తర్వాత ప్లాన్ చేసుకున్నాం మేము న్యూస్కి వెళ్ళడం అన్నట్టు. ఇంకా ఆయన అలాగా మేనేజ్ చేసుకుని ఇంకా నేను మళ్ళీ జాబ్లో రీజాయిన్ అవ్వడానికి చాలానే చేశారని చెప్పాలి. ఇంకా నేనైతే ఇంకా అన్నీ చెప్పలేనులేండి, కానీ కాకపోతే ఏంటంటే ఒక స్కూల్ నుంచి ఇంకో స్కూల్కి మనం చేంజ్ అవ్వాలంటే చాలా ఉంటాయి. వేరే ప్లేస్లో ఇంటర్వ్యూస్ అటెండ్ అవ్వాలి, ఇంకా చాలా ప్రాసెస్సే ఉంటుంది. పాపం అవన్నీ అండర్గో అయ్యి ఆయన సమ్మర్లో ఫుల్ మళ్ళీ దాని మీద వర్క్ చేసి ఇంకో స్కూల్లో అయితే జాయిన్ అయిపోయారు. ఇక్కడ నుంచి చేంజ్ అయిపోయారు అనమాట. సో ఇంకా ఫైనల్లీ ఆయన జాయిన్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ వాళ్ళు అడుగుతున్నారు కదా ఓకే అని చెప్పేసి మా టైమింగ్స్ని మళ్ళీ సెట్ చేసుకుని మా హస్బెండ్ చేతనే చూసుకుంటూ ఉంటే అప్పుడు నాకు అవుతుంది అనమాట ఇప్పుడు వెళ్ళడం. నిజంగా నేను చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను ఈ విషయంలో. ఎందుకంటే నా ప్యాషన్కి అంత ఇంపార్టెన్స్ ఇచ్చి మా హస్బెండ్ దాన్ని ప్రియారిటీగా తీసుకుని ఆయన ప్రియారిటీస్ని కూడా చేంజ్ చేసుకుని నాకు ఒక స్కోప్ అనేది కల్పించడం నాకు చాలా పెద్ద విషయం అనిపిస్తుంది. మ్యారేజ్ అయ్యాక అమ్మాయిలకి ఆ సపోర్ట్ దొరకడం అనేది చాలా రేర్. అది నిజంగా నేను అది దొరకడం చాలా గ్రేట్ఫుల్గా ఫీల్ అవుతున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
ఇటు వచ్చేదా, ఇటు వచ్చేరా నాన్న.
అలా నేనైతే నా ప్యాషన్ని మళ్ళీ కంటిన్యూ చేయగలుగుతున్నాను. నాకు ఛానల్ వైజ్గా కూడా ఏముండదు అంటే పలానా చోట చేయాలి, పలానాది వర్క్ చేయాలని ఏముండదు. న్యూస్ రీడింగ్ అంటే నాకు కొంచెం ఇష్టం అనమాట. సో అది ఇంకో కొన్నాళ్ళు కంటిన్యూ చేయగలుగుతున్నానని హ్యాపీగా ఉంది. ఇప్పుడు నాకు మ్యారేజ్ అయ్యి బేబీ ఉన్నప్పటికీ కూడా నాకు ఆ స్కోప్ దొరికిందంటే because of my husband. నిజంగా నేను చాలా గ్రేట్ఫుల్గా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు ఏ జాబ్ అయినా సరే శాలరీ అనేది కూడా ఇంపార్టెంట్ కాదనమాట. నాకు నచ్చిన పని చేస్తే ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉంటుంది కదా, బట్ దాని వెనకాల చాలా పెద్ద సపోర్ట్ ఉండాలి. ఎందుకంటే నేను ఇంట్లో మేనేజ్ చేసుకోవాలి, చేతన్ని చూసుకోవాలి, వీటన్నిటికీ నాకు ఒక సపోర్ట్ సిస్టమ్ లేకపోతే ఒక్కదాన్ని అన్నీ చేయడం కష్టం అవుతుంది. సో ఇంకా మా హస్బెండ్ ఆ బాధ్యత తీసుకున్నారు కాబట్టి నేను నా ప్యాషన్ని కంటిన్యూ చేయగలుగుతున్నాను. ఇంకెన్నాళ్ళు కంటిన్యూ చేసినా హ్యాపీగానే కంటిన్యూ చేస్తాను.
Binging,
ఏంటది వెనక్కి వెనక్కి వచ్చి చెప్పు, ఏంటది?
binging, binging,
brinjal.
Auntie,
aunty డాబా పైన పెడతారా? వెనక్కి రామ్మా బంగారం.
binging, Putata, putata,
brinjal వెనక్కి రా.
putata,
potato వెనక్కి రా, కమ్ బ్యాక్.
putata, putata,
ఇట్రా పొటాటో, ఇట్రా పొటాటో.
putata, putata.
కింద పెట్టి, ఇక్కడ పెట్టి.
Ama panda.
కాకాయి కాకర
ఏంటది? కాకరకాయ కాదది,
లింగ
లేడీస్ ఫింగర్.
లింగ ఇ ఇ ఇ
ఇటు కమ్మ వెనక్కి చూపించాలి, నువ్వు అంత ఎదురుకెళ్ళిపోతే కనబడవు, వెనక్కొచ్చి.
అండ్ మీలో ఎవరైనా నా న్యూస్ని చూడాలనుకుంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఆ లింక్ క్లిక్ చేస్తే నేను చదివిన న్యూస్లన్నీ వస్తాయన్నమాట. ఒకసారి వాచ్ చేయండి. మీకు ఎవరికైనా నచ్చితే ఆ ఛానల్ని కూడా లైక్ చేసి రెగ్యులర్ న్యూస్ అప్డేట్స్ కోసం మీకు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. సో అది స్టోరీ అయితే నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా ఉంది. ఒక టెన్ డేస్ అట్లా అవుతుందిలేండి నేను న్యూస్కి వెళ్ళడం స్టార్ట్ చేసి. ఇంకా కొంచెం కొంచెం రోజులు అయిన తర్వాత చెప్దాంలే, అప్పుడే స్టార్టింగ్లోనే ఎందుకులే అన్నట్టుగా ఆగా అనమాట. Because of negativity కూడా ఉంటుంది కదా. సో మనం ఏదైనా పాజిటివ్గా హ్యాపీగా ఫీల్ అయ్యామంటే అందరూ మన గురించి జెన్యున్గా హ్యాపీగా ఉంటారు కాబట్టి కొంచెం కొన్ని విషయాలు చెప్పాలంటే భయం వేస్తుంటుంది. సో ఇంకా కాకపోతే మన గురించి మంచిగా ఫీల్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి షేర్ చేసుకుంటే ఆ హ్యాపీనెస్ డబుల్ అవుతుంది కాబట్టి నేను ఖచ్చితంగా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను, అందుకనే షేర్ చేసుకుంటున్నాను అనమాట. సో నేనైతే ఇంకా బ్యాక్ టు జాబ్ మళ్ళీ, సో హ్యాపీ. ఇంకా ఇలా నేను ఎలా రొటీన్ మేనేజ్ చేసుకుంటున్నాను ఏంటనేది కూడా నేను కమింగ్ బ్లాగ్స్లో షేర్ చేస్తానులేండి. సో ఇలా మనకి గట్టిగా మనం ఏదైనా చేయాలనే సంకల్పం ఉంటే మనకు అన్ని విధాలా యూనివర్స్ అనేది హెల్ప్ చేస్తుంది అనమాట. నాకు అదే అనిపిస్తుంది. సో నేను ఫస్ట్ జాబ్ అసలు నేను కావాలనుకుంటే స్కూల్లో కూడా జాయిన్ అయ్యి నార్మల్గా టీచర్గా కూడా వర్క్ చేసుకోవచ్చు, నాకు ఆ క్వాలిఫికేషన్ ఉంది. కాకపోతే ఏంటంటే ఫస్ట్ నేను నాకు కిడ్స్ కన్నా ముందు కూడా నేను న్యూస్ రీడింగ్ చేయాలని ఇంట్రెస్ట్ అనమాట. సో ఇంకా అందుకని అదే చేసేదాన్ని. అప్పుడు కూడా మా హస్బెండ్ ఫస్ట్ త్రీ ఇయర్స్ కూడా చాలా ఎంకరేజ్ చేశారు.
యాపిల్ ఏంటది? యాపిల్, యాపిల్. నెక్స్ట్ బ బ బాల్, బ బ అనే క్యాచ్. ఇది ఏంటి సరిగా చెప్పాలి, దాని పేరేంటి? క్యాట్. ఖ ఖ క్యాట్. What's this? Duck. ఏంటది? డక్ అను. ఇది ఎ ఎ ఎలిఫెంట్, ఎ ఎ ఎలిఫెంట్. ఇదేంటి? ఫిష్, ఫిష్. ఇవి గ్రేప్స్, గ గ గ్రేప్స్, గ గ గ్రేప్స్. మరి ఇది హార్స్, హ హ హార్స్. ఇది ఇది ice cream, ice cream.
I M L
ఏంటది?
Walk
joker, joker.
M
మరి ఇదేంటి? Kanayya take this one.
Y
Kite, kite.
K
This one okay, take this one, give it to me.
Y
అదేంటి మరి కిందదేంటి చూడు, కైట్. ఓకే వదిలేసి.
Nata.
Lotus. ఏంటది?
Lato.
Lotus. Take this one. ఇదేంటి?
Ata.
ఇదేంటి?
Anta tana. Nana tata.
ఏంటది?
Nana tata.
ఏంటి దాని పేరేంటి?
Hmm.
మ్యాంగో.
One.
ఇదేంటి?
Tata. Tata.
అవును, ఇదేంటి?
Nine.
Next. మరి ఇదేంటి? కానీ ఇదేంటి? బర్డ్స్ నెస్ట్ అది. ఇది చూడు, ఏంటి చెప్పు?
Five. Eight.
Orange. Peacock వద్దా? ఇదేంటి మరి?
Buddha.
Queen. మరి ఇది?
Buddha.
Robot. మరి ఇది?
Six.
Sheep. మరి ఇది?
Umbrella.
ఇదేంటి?
Tap.
Tap. మరి ఇది?
One.
ఇది ఇది Umbrella.
Umbrella.
మరి ఇది?
Umbrella.
ఇది ఇది Van.
One.
మరి ఇది?
Half.
Watch. మరి ఇది? ఎక్స్మస్ ట్రీ సౌండ్ ఒకటి వస్తుంది. మరి ఇదేంటి?
E. Up.
యాక్. మరి ఇదేంటి?
E. B.
Zebra. Good job.
And ఇప్పుడు కూడా అదే ఎంకరేజ్మెంట్ని కంటిన్యూ చేశారనమాట. సో ఇంక ఇలా అయితే ఈ జర్నీ ఇంకా కొంతకాలం కొనసాగబోతుంది. సో నా అప్డేట్స్ నెక్స్ట్ నెక్స్ట్ అని నేను షేర్ చేస్తూ ఉంటానులేండి. నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ చూసారా, చేతన్ వెజిటేబుల్స్ అన్నీ చూపించి నేమ్స్ అలా చెప్తున్నాడు. నేను రెగ్యులర్గా సర్దినప్పుడు వాడిని అలాగే కూర్చోబెట్టుకుని చేస్తూ ఉంటాను అనమాట పని. సో దానివల్ల ఎక్స్ట్రా బెనిఫిట్ ఏంటంటే వాళ్ళు రియల్గా కూడా ఎక్స్పీరియన్స్ చేసి త్వరగా నేర్చుకోగలుగుతారు. అందుకే నేను ఎక్కువ Experimental Learning మీదే ఫోకస్ చేస్తాను అనమాట. మనం ఎంత ఫ్లాష్ కార్డ్స్లో చూపించి బుక్స్లో చూపించినా రియల్గా మనం వాళ్ళని వెజిటేబుల్ షాపింగ్ తీసుకెళ్ళిన దానికి, దాని తర్వాత ఇంటికి వచ్చాక అవి సర్దుతున్నప్పుడు వాడికి చెప్తూ మనం ఆ వర్క్ చేయడం చేసిన దానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. సో ఇలాగా బుక్స్ కొనలేము, ఏం చేయలేము, అంత బడ్జెట్ లేదు అనుకున్న వాళ్ళు ఈ మెథడ్ని ఫాలో అయినా కూడా పిల్లల్లో మనం మంచి రిజల్ట్స్ చూడొచ్చు అనమాట. ఫస్ట్ త్రీ ఇయర్స్లో చాలా స్పీడ్గా డెవలప్మెంట్ ఉంటుందండి బ్రెయిన్. అప్పుడు మనం ఎక్కువ ఇన్పుట్స్ ఇచ్చామనుకోండి బ్రెయిన్ డెవలప్మెంట్ ఇంకా ఎక్కువగా అవుతుంది అనమాట. సో that వాళ్ళ ఫ్యూచర్ లైఫ్కి బాగా హెల్ప్ అవుతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఫ్లాష్ కార్డ్స్లో కూడా ఏ టు జెడ్ చాలా వరకు బాగా చెప్తున్నాడు. ఇంకా అవి ఆ రోజు బాగానే చెప్పాడు కదా, ఇంకా అందుకనే ఉంచా అనమాట. వాడికి ఒక్కొక్కసారి మూడ్ లేదనుకోండి అసలు అది చెప్పను అంటాడు. పిల్లలు ఏంటంటే ఒక్కొక్కసారి మంచిగా పెర్ఫామ్ చేస్తారు, ఒక్కొక్కసారి సరిగా చేయరు. మనం ఏంటంటే లాస్ట్ టైం చేసావు కదా, లాస్ట్ టైం చెప్పావు కదా, ఇప్పుడు ఎందుకు చెప్పట్లేదని ఫోర్స్ చేయకూడదు. సో మనం మంచిగా చెప్తే వాళ్ళు కూడా స్లో స్లోగా లెర్న్ చేస్తారనమాట అన్నీ కూడా. అండ్ తర్వాత నేను ఈరోజు పన్నీర్ కర్రీను వెజ్ పులావ్ చేశాను. చేతనికి కొంచెం పన్నీర్ కర్రీ అండ్ రసం కూడా పెట్టి వాడికి సపరేట్గా రైస్తో పెట్టేసాను అనమాట. వాడు వెజ్ పులావ్ నార్మల్గా తింటాడు కానీ ఇలా తినడు, వాడంతటి వాడే బిర్యానీ బిర్యానీ అనుకుంటూ కూర్చొని తింటాడు అనమాట. అది పెద్ద క్వాంటిటీ ఏం తిండు కాబట్టి నేను జస్ట్ రైస్తో కొంచెం పన్నీర్ కర్రీతో పెట్టేశాను. వాడు లంచ్ అయితే అలా కంప్లీట్ అయిపోయింది. కింద ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్తే వాడు ఇంకా ఈ గ్యాప్లో నేనైతే ఇంకా కూర్చొని లంచ్ అయితే చేసేసాను అనమాట. అండ్ వచ్చిన తర్వాత చూసారా ఎలా మొత్తం గీసి పెడుతున్నాడు, మొత్తం అంతా రాసేస్తాడు. ఇక్కడ ఫ్లోర్ మీద రాయమంటాను నేను, ఇలా అయితే ఈజీగా ఉంటుంది క్లీన్ చేసుకోవడం అని. వాడికి కూడా వైట్ ఫ్లోర్ కాబట్టి ఆ బ్లా బ్లాక్ స్కెచ్తోనే రాస్తాడనమాట. ఈ స్కెచ్ పెన్స్ నా మండల ఆర్ట్ కిట్లోవి నాకన్నా ఇక్కడ వాడే వాడుతున్నాడు. ఇంకా రోజు ఏదో కలర్ అడుగుతాడు, ఒక్కొక్కసారి మ్యాక్సిమం బ్లాక్ ఏమని అడుగుతాడు, ఒక్కొక్కసారి మిగిలిన కలర్స్ కూడా అడుగుతాడులేండి. సో ఈరోజు అయితే బ్లాక్ కలర్ డే అనమాట, ఫుల్ దీంతో రాసేస్తాడు. అండ్ వీడు మాత్రమే కాదు, నా హ్యాండ్స్కి, వాడి లెగ్స్కి, డ్రెస్కి మొత్తం ఎక్కడ పడితే అక్కడ రాస్తాడు.
ఆహా భార్గవ్ ఇది భలే ఉందే, రాయ్ నా పేరు రాయ్. అమ్మో భార్గవ్ ఇది, ఓ భలే ఉంది నానా, మళ్ళీ రాయ్. అబ్బా సూపర్ రాసేవే భార్గవ్, సూపర్ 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 నానా, లవ్ you.
చూసారా ఇక్కడ నా పేరు రాశాడంట, భార్గవ్ అంట. అది భలే ఫన్నీగా రాస్తాడు. వాడు రాసుకున్నదే కాక మనకు కూడా రాసిస్తూ ఉంటాడనమాట. అది భార్గవ్ భార్గవ్ అని రాశానని చెప్తున్నాడు. వాడి పేరు మాత్రం బాగా గుర్తుంచుకుంటాడు. మనం ఏం చెప్పినా మిగిలిన మర్చిపోతాడేమో కానీ ఏ పని చేసినా భార్గవ్ భార్గవ్ అనుకుంటూనే చేస్తుంటాడనమాట. భలే ఫన్నీగా అనిపిస్తుంది నాకైతే. సో కాసేపు ఇలాగా స్క్రిబ్లింగ్ కూడా చేస్తాడనమాట. అండ్ ఈ స్క్రిబ్లింగ్ అనేది ప్రీ రైటింగ్ స్కిల్స్కి చాలా ఇంపార్టెంట్ అండి. ఫస్ట్ అసలు ప్రీ రైటింగ్ స్కిల్స్లో మనకి గ్రిప్ అనేది చాలా ఇంపార్టెంట్. ఆ గ్రిప్ రావాలంటే పిల్లల్ని మనం ఎక్కువ స్క్రిబుల్ చేసేలాగా ఎంకరేజ్ చేయాలన్నమాట. ఇలా ఫ్రీ హ్యాండ్ రైటింగ్కి వదిలేసామనుకోండి, వాళ్ళకి గ్రిప్ అనేది అది ఆటోమేటిక్గా డెవలప్ అయ్యే ప్రాసెస్, మనం ఏం పర్టికులర్గా నేర్పించక్కర్లేదు.
హలో అండి, సో ఇప్పుడు టైం వచ్చేసి క్వార్టర్ టు అలా అవుతుందన్నమాట. చేతనైతే లంచ్ చేసి ఆంటీ వాళ్ళ ఇంటికి వెళ్ళాడు. సో నేను కూడా జస్ట్ ఇప్పుడే లంచ్ కంప్లీట్ చేశాను. సో ఈరోజు అయితే పన్నీర్ కర్రీ వెజ్ పులావ్ చేశాను అనమాట. మార్నింగ్ మా హస్బెండ్కి లంచ్ బాక్స్ పెట్టేస్తాను కదా, ఇంకా ఆయన వెళ్ళిపోయారు. సో చేతన్కి అయితే కొంచెం ఇంకా పన్నీర్ కర్రీ అండ్ కొంచెం రసం పెట్టి దాంతో పెట్టాను అనమాట. సపరేట్గా వాడికి రైస్ పెట్టా. అండ్ అది మార్నింగ్ నుంచి బ్లాగ్ అయితే చూస్తున్నారు కదా. ఇంకా ఈ రోజు అయితే నేను ఆల్రెడీ మీతో షేర్ చేసుకున్నా కదా గుడ్ న్యూస్ అని. ఇంకా న్యూస్లో అయితే మళ్ళీ జాయిన్ అయ్యాను నేను. ఇంతకు ముందు నేను వర్క్ చేశాను కదా, అంటే లైక్ సంక్రాంతి సంబరాలకి ఈవెంట్కి హోస్ట్ చేశాను. అండ్ తర్వాత ఒక ఇంటర్వ్యూ కూడా చేశాను కదా, పొలిటికల్ ఇంటర్వ్యూ. సో ఆ ఛానల్ వాళ్ళకే న్యూస్ చదవడానికి వెళ్తున్నాను అనమాట. సో ఆ రొటీన్ అది నేను చేతంతో ఎలా మేనేజ్ చేస్తున్నాను, ఎలాగా దాన్ని మేము సెట్ చేసుకున్నాము అదంతా కూడా నేను ఒక వ్లాగ్ అయితే షూట్ చేస్తాను. ఆ రొటీన్ వ్లాగ్ షూట్ చేసి దానిలో షేర్ చేస్తాను. సో ప్రెసెంట్ అయితే I'm so happy. మీతో ఎప్పుడు చెప్దామా అన్నట్టుగా వెయిట్ చేశాను అనమాట. ఇంకా అందుకే ఫైనల్లీ ఇంక ఈ వ్లాగ్లో చెప్పేద్దాం అన్నట్టుగా చెప్పేశాను. సో నేనైతే చాలా చాలా హ్యాపీ.
నేను నెక్స్ట్ పోస్ట్ చేసే వ్లాగ్లో నా రొటీన్ అంతా ఎలా సెట్ చేసుకున్నా, ఏంటి, ఎలా మేనేజ్ చేస్తున్నానని ఇంకా డీటెయిల్గా షేర్ చేసుకుంటాను. సో అదే అండ్ ఇంకా ఇప్పుడైతే నేను కాసేపు ఒక్క పావు గంట అలా రిలాక్స్ అయ్యి ఇంకా వీడియో ఎడిటింగ్ ఒకటి ఉంది, అది చెయ్యాలి. చేసి ఇంకా కొన్ని గిన్నెలు ఉన్నాయన్నమాట, అవి వాష్ చేయాలి. ఇవి నెవర్ ఎండింగ్ లాగా నాకు రోజంతా పనులు ఉంటానే ఉంటున్నాయి. ఇప్పుడు ఇంకా న్యూస్ ఒకటి ఉంది కాబట్టి అండ్ పాస్ట్ ఒక one week to ten days అవుతుంది మనం జాయిన్ అయ్యి వెళ్తున్నాం అనమాట. కాబట్టి ఇంకా ఈవినింగ్ నేను వెళ్ళేది న్యూస్కి. ఇంకా రోజంతా నాకు ఏదో ఒక పని ఉంటుంది, ఇంకా డిన్నర్ ప్రిపరేషన్ కూడా ప్రీవియస్గానే చేసుకోవాల్సి వస్తుంది అనమాట. సో అదంతా నేను చూపిస్తానులేండి. ఇంకా అందుకని ఇప్పుడు కొన్ని గిన్నెలు అవి ఉన్నాయి, అవి కూడా వాష్ చేయాలి. అండ్ ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నానండి. సో ఇదండి ఇవాల్టి మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. సో that నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. ప్రతి వీడియోని మిస్ అవ్వకుండా చూసేయచ్చు. సో ఈ వీడియోని ఇక్కడ వరకు చూసిన వాళ్ళందరికీ thank you, thank you for watching.